శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ శివగోత్రోద్భవస్య మీసాల రాజా నాయుడు నామధేయస్య మీసాల స్వప్న నామ్ని మీసాల తేజస్వరూప్ రాజనామధేయస్య తన్ మీసాల తనిష్ రాజనామధేయస్య సహ కుటుంబానాం సహ బాంధవానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ ఐశ్వర్య కామ్య మోక్ష పంచవిధ ఫల పురుషవ్యాప్త్యర్థం మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం ఇష్టకామ్య ఫలసిద్ధ్యర్థం విద్యావృద్ధ్యర్థం ఉద్యోగ అనుకూల్యత ఫలసిద్ధ్యర్థం వ్యాపార అభివృద్ధ్యర్థం శ్రీ మహాన్ సహస్రలింగేశ్వర స్వామి దివ్య అనుగ్రహ కర్ణకటాక్ష వీక్షణ ఫలసిద్ధ్యర్థం శ్రీ మీసాల రాజా నాయుడు మీసాల స్వప్న జన్మదిన సందర్భేన పుష్పపూజాంచ కరిష్యే. ఓం శివాయ నమః. ఓం శంభవే నమః. ఓం రుద్రాయ నమః. ఓం నీలకంఠాయ నమః. ఓం కాలాగ్నిరుద్రాయ నమః. ఓం శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాన్ సమర్పయామి. ఓం వనస్పత్యుద్భవైర్దివ్యైర్నానాగంధైః సంయుతః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిభ్యతాం. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ధూపమాగ్రాపయామి. ఘంటానాదం శ్రావయామి. ఓం అఘోరే ఏభ్యో ఘోరే ఏభ్యో ఘోర ఘోరద్రేభ్యः సర్వే ఏభ్యः సర్వశర్వే ఏభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమాన్ మహాసహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. వేదోక్త సువర్ణానంద మంగళ కర్పూర నీరాజనం సందర్శయామి.